ఆనాడు కట్టు బానిసల్లాగా పనిచేసేటువంటి కాలంలో తమ ప్రాణాలను కూడా అర్పించి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోట్లాడి 8 గంటల పని సాధించుకోవడం జరిగింది. 8 గంటల పని, 8 గంటల విశ్రాంతి, 8 గంటల దినచర్య అనేది ఒక సైన్స్. అందువల్ల ఈరోజు మానవుడు మానవుడుగా బ్రతకడం అని అంటే 8 గంటల కంటే పని అదనంగా చేయకూడదు. ఆ ఒక్క పని దినం మన దేశంలో అమలు కావడానికి 1948 దాకా పట్టింది. అనేక దేశాల్లో నలుగురిని చికాగో అమెరికా ప్రభుత్వం ఉరిదీసిన తర్వాత 8 గంటల మీద చట్టం చేయాల్సి వచ్చింది. యూరప్ దేశాలన్నీ చట్టాలు చేసేదాకా ప్రతి దేశంలో పోరాటాలు జరిగాయి. కొన్ని వందల మంది మరణించారు, చికాగోలోనే కాదు. తర్వాత ఈ రోజు మనకున్న ప్రతి ఒక్క హక్కు, కనీస వేతనం కానీ, బోనస్ కానీ, త్రైపాక్షిక ఒప్పందాలు కానీ, అలాగే పారిశ్రామిక వివాదం కానీ, సమ్మె హక్కు కానీ, ప్రతి ఒక్క హక్కు వెనక ఒక మహత్తరమైనటువంటి పోరాటాలు జరిగాయి. అందువల్ల ఈనాడు నాకు హక్కులు వస్తున్నాయి అని ఎవరైనా వాళ్ళంతటి వారు అనుకుంటే వారి వల్ల కాదు, పాత తరం యొక్క త్యాగాల వల్ల వచ్చాయి. కానీ ఈ రోజు ప్రమాదం ఏమిటనంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేనటువంటి పద్ధతిలో గత 10 సంవత్సరాల నుంచి మన మీద దాడి అనేటువంటి తీవ్రంగా పెరిగింది. ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తాం అని చెప్తున్నారు, యూనియన్లు లేకుండా చేస్తామంటారు. డీయూనియనైజేషన్, ఈ రోజు ఉద్యోగులను తొలగించడం మ్యాన్ పవర్ కాదు ప్రధాన సమస్య, యూనియన్లు లేకుండా ఉండడానికే ప్రధానమైనటువంటి కక్ష. అందువల్ల యూనియన్లు ఉంటే పోట్లాడతాయి, అందుకని యూనియన్లు లేకుండా చేయడం, లేబర్ కోడ్.